ఆ, ఈ తాడుతోని ఆడుకుందాం.
అలాగే టీచర్.
తాడు తాడుతోని నేను చూపిస్తాను.
సుజాత, సుజాత, రజిత తాడు పట్టుకోండి అమ్మా. ఇక నేను ఆడుతాను చూడండి.
ఇలాగానే టీచరు. కింది కింది
ఇలాగే
అలాగే అలాగే చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఒకళ్ళు కిందికి ఒకళ్ళు పైకి సమానంగా అనాలి.
మేడం గారా? ఎందుకంటే
అందరూ ఒకేలా దూరం.
రేపు ఒక పాట ఉంది, మంచి పాట పాడుకున్నారా అని చెప్పినవా? చెప్పలేదా? పాడదామా పాట? ఆ. అమ్మ అందమైనది,
అమ్మ అందమైనది,
అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది,
అరటి పండ్లు తెచ్చింది,
అరటి పండ్లు తెచ్చింది,
అందరికీ ఇచ్చింది,
అందరికీ పంచింది,
అరటి పండు తీయనా,
అరటి పండు తీయనా,
ఆవు పాలు పచ్చనా,
అరటి ఆకు పచ్చనా,
అరటి ఆకు పచ్చనమ్మ. ఓకే, అలాగా. అదిగో అదిగో మా ఊరు,
అదిగదిగో మా ఊరు,
అందమైనది మా ఊరు,
అందమైనది మా ఊరు,
అదిగో అదిగో మా ఊరు,
అదిగో అదిగో మా ఊరు,
అందమైనది మా ఊరు,
అందమైనది మా ఊరు.
అటు చూస్తే పంట పొలాలు,
అటు చూస్తే పంట పొలాలు,
ఇటు చూస్తే ఇళ్ళ వరస,
ఇటు చూస్తే ఇళ్ళ వరస,
అదిగో అదిగో మా ఊరు,
అదిగో అదిగో మా ఊరు,
అందమైనది మా ఊరు,
అందమైనది మా ఊరు. క్లాప్స్.
బొమ్మలు, మట్టితో బొమ్మలు.
రజిత, నువ్వు వాడి లేచిన అడుగుచ్చపో.
బొమ్మలు చేసుకుందామా?
సరే టీచర్.
మరి మట్టితో బొమ్మలు చూడండి, ఇవన్నీ ఎట్లా చేయాలో. ఇదేంటి? ఆ,
టీచర్ నాకు ఇది కావాలి.
తీసుకోవడానికి
మీకు పాడలే మాకండమ్మా.
ఏంటి?
పొయ్యి.
పొయ్యి. పొయ్యి మీద మనం గ్యాస్ పొయ్యి మీద ఏం చేస్తాం?
ఆ అమ్మాయి వెళ్ళినట్టుంది మరి. రేపు రేపు ఫస్ట్ రేపు ఫస్ట్ తారీఖుగా
ఆ, ఇట్లా పొయ్యి మీద పెట్టి మీ అమ్మ ఏం వండిద్ది? అన్నం వండిద్ది, ఇట్లా పప్పు చేసిద్ది.
గంట టీచర్.
మరి ఈ బొమ్మలు చేసుకుందామా మనం? మీరు చేస్తున్నారా బొమ్మలు?
గంట గంట.
చేయాలి. ఇంటి దగ్గర మీ మా ఇంట్లో ఎలాంటిది ఉంది టీచర్? నేను రోజు ఇంట్లోనే టీ తాగుతా, ఇంట్లోనే తాగుతా నేను రోజు. కూర్చోండి, రౌండ్ కూర్చోండి అందరూ.
సు రేణుకమ్మ కొంచెం మంచి కూర్చో. సుజాత వెనక్కి జరుగుము, అట్లా అనాలి.
వెనక్కి జరగండి.
పిల్లలు గుండ్రంగా కూర్చోండి.
ఇది మన ఊర్లో బస్సులు ఉన్నాయి, బస్ స్టాండ్ ఉంది కదా, కూరగాయల బస్సులు వస్తాయి.
ఇది కాదు, ఇది డాక్టరు నర్సు.
ఆ.
పదమూడు ఏడు
నీకు
ముప్పై మంది ఇరవై మంది నార్మలే.
మరి
ఇదేంది టీచర్? టీచర్, మా అమ్మ బస్ ఎక్కిపోయింది టీచర్. అవును, బస్ ఎక్కిపోతారు కదా మనం. ఆ, ఇప్పుడు ఫ్రీ ఛార్జీ, అందరూ పోవచ్చు, ఆడవాళ్ళు అందరూ.
ఒకటి నుంచి మూడు నార్మల్.
ఆ, ఇది
మీకు
ఇది ఊర్లో బస్ స్టాండ్, ఇది మార్కెట్. ఇది
మరి ఇందాక అన్నా నార్మల్ అంటే
ఆ, మందుల షాప్ కటింగ్ చేపించుకుంటారే పిల్లలు, మగవాళ్ళు. అది మందుల షాప్. ఇక్కడ కూరగాయల మార్కెట్, బస్ స్టాండ్.
అమ్మాయా అబ్బాయా?
ఇక్కడ చూడండి, ఇది సంత.
గుడి మసీదు అవి చర్చి అని చెప్పి
దర్జీ మిషన్ కుడతారు కదా, ఇవన్నీ దర్జీ అంటారు. మన ఊర్లో చక్కలు చేయడానికి చూసారా ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు
కాదురా. ఒకటి నుంచి మూడు నాలుగు.
ఒకరు మేము చూసామన్నాను.
కొంచెం తక్కువ ఎంతమంది టీచర్?
కదా? ఆ, ఇక్కడ కుమ్మరాళ్ళు ఇటు బస్ స్టాండ్కి వెళ్ళి ఉంటది అనమాట.
ఇరవైకి
ఇల్లు కుండలు చేస్తారు, దాంట్లో మీరు ఎండాకాలం వాటర్ తాగితే చల్లగా ఉంటాయి.
టీచర్, నాకు మా అమ్మ డ్రెస్ ఇక్కడే కుట్టించింది టీచర్.
అవునవును, ఇక్కడే కుట్టించారా? ఆ, ఇది మన ఊరు ప్రతిష్ట.
మూడు నుంచి ఆరు ఎంతమంది అమ్మా?
ఇదంతా పొలాలు, గుడులు, బళ్ళు అన్నీ ఉన్నాయమ్మా, అన్ని దొరుకుతాయి కానీ.
మూడు నుంచి ఆరు.
పిల్లలు పిల్లలు మనం ఇప్పుడు ఇగో మనం పూర్వ గణిత భావనల గురించి చెప్పుకుందాం.
మొత్తం ఐదు ఐదు రెండా?
అందులో ఇది ఇట్లా రౌండ్ గా గుండ్రగా ఉన్నదాన్ని వృత్తం అంటారు. ఏమంటారు?
ఆరా?
అలానే ఇగో మన రూపాయి కాయిన్ కూడా గుండ్రగా ఉంది. ఇది కూడా ఆ ఇది గాజు కూడా గుండ్రగా ఉంటది.
చిన్న గాజు కూడా గుండ్రగా ఉంది మేడం.
ఇది ఇది కూడా రౌండ్ గా ఉంటది కాబట్టి ఇది కూడా మనకి ఏ షేప్ లో ఉంది?
ఐదు రెండు ఏంది చంద్రకళ? అబ్బా,
వృత్తంగా ఉంది. అవునా? మనం రౌండ్ గా గీసుకొని లోనకి బయటికి ఆడటానికి కూడా మనం ఆట ఆడేటప్పుడు రౌండ్ గీసి పెడతాం వృత్తంలో
మొత్తం పొడవు గీసింది ఒక సంవత్సరం లోపు ఐదు రెండు అబ్బా, నాలుగు రెండు నార్మల్. అబ్బాయి అమ్మాయి కొంచెం తక్కువ.
అసలు ఉన్నదే నాలుగు రెండు మీకు.
సర్కిల్ని. ఆ సర్కిల్ ఏమంటాం?
ఐదు రెండు ఎట్టొచ్చారు చెప్పు ఒకసారి నాకు.
వృత్తం అని అంటారు. అట్లనే మళ్ళీ త్రిభుజం.
నీకు ఉన్నది ఎవరు చెప్పు.
నేను ఏప్రిల్ చెప్పినలే,
అబ్బాయిలు మూడు రెండు ఐదు, ఐదుగురు అబ్బాయిలు
ఈ అట్లనే మన
అదే తప్పు చెప్పిన.
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
బాటిల్ మూత కూడా రౌండ్ గా ఉంటది. గ్లాస్ కూడా
ఐదు రెండు
ఐదు రెండు ఏడు మొత్తం.
రౌండ్ గా ఉంటది.
ఏడు అదే ఇందాక నేను నీకు ఏప్రిల్ చెప్పిన.
అలానే ఇది త్రిభుజం. ఏమంటారు దీన్ని?
నాలుగు
త్రిభుజం.
త్రిభుజం అంటే ఏంటి మేడం?
మనకి మనం రౌండ్కి గీసినప్పుడు లోన బయట ఆడేటప్పుడు ఒకటి రెండు అంకెలు నేర్పడానికి ట్రయాంగిల్లో ఇట్లా షేప్ మనం గీసినప్పుడు ఒకటి రెండు మూడు అని చూపిస్తాం అంకెల్ని.
నాలుగు రెండు ఆరు కొంచెం తక్కువ అబ్బాయిల కన్నా సంవత్సరం లోపు.
వాటికి వాడటానికి అట్నే ఐస్ క్రీమ్, మన ఐస్ క్రీమ్ తిన్నప్పుడు
నార్మల్.
కోన్ ఐస్ క్రీమ్ ఉంటుందా? అలా ఉంటుంది.
ఐస్ క్రీమ్ కానీ ఏ యాంగిల్లో ఉంటుంది? అది త్రిభుజం ఆకారంలో ఉంటుంది.
సమోసా. సమోసా.
ఆ మనం
తక్కువ
అప్పుడు తెచ్చి అప్పుడు
మన అంకెలు, ఇది అంకెలు నేర్చుకోవడానికి కూడికలకి తీసివేతలకి
సమోసాలు పెట్టలేదా అమ్మా?
సరే, ఏడు ఎనిమిది
కూడా ఒకటి రెండు మూడు అని మనం దీన్ని చూపించడానికి. ఇది ఒకటి అగ్గిపుల్లను తీసుకొచ్చి మూడు ఇట్లా కలిపినా కానీ ఒకటి రెండు మూడు అని మన అంకెల్ని చూపించడానికి తెలుస్తుంది.
మూడు నుంచి ఆరు, ఆరు ఏడు
కట్టెపుల్లలు కానీ అగ్గిపుల్లలు కానీ మనం ఒకటి రెండు రాసుకున్నప్పుడు త్రిభుజం అనేది చూ ఏర్పాటుని చూపించచ్చు.
నార్మల్.
ఇంకోటి ఏంటిది? చతురస్రం. ఇది ఏమంటారు? చతురస్రం. ఇది డబ్బా లెక్క ఉంది.
పలకల పలకల
మన అట్నే అగ్గిపెట్టె డబ్బా, ఆ పలక, అగ్గిపెట్టె పలక, మన పేపర్ ఏమైనా ఏ విధంగా ఉన్నాయి?
టీచర్, నా పలక కూడా అట్లే ఉంది టీచర్.
బుక్కు
చతురస్రాకారంలో ఆ ఉంటాయి. ఇది కూడా మన అంకెలు నేర్చుకోవడానికి ఒకటి రెండు మూడు నాలుగు మనం అంకెలు నేర్చుకోవడానికి ఉంటుంది. ఈ త్రిభుజం దేనికి?
లక్ష్మి గారు రండి, వస్తాను.
మరి ఒకటి పక్కన ఈ త్రిభుజాన్ని పెట్టినప్పుడు సున్నా కలిపినప్పుడు ఏమైతుంది? పది. అలా మన అంకెల్ని ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయి. అట్లే డస్టర్, ఇది కూడా మన గట్టిగా మెత్తదనానికి ఇది కూడా చతురస్రాకారంలో ఉంది. ఇది కూడా మన అంకెలకి ఉపయోగ.
అది మా ఇంట్లో గోడ.